Hi, welcome to Chetana Media. సాధారణంగా ఏ రాష్ట్రానికి చెందిన ముఖ్యమంత్రి అయినా సరే ఢిల్లీ పర్యటనకి వెళ్తే ఖచ్చితంగా కేంద్ర మంత్రులను లేదా ఎవరో ఒకరిని కలిసి తర్వాత మీడియా సమావేశం ఏర్పాటు చేసి ఫలానా కారణంతో కలిశాము, మా రాష్ట్రానికి రావాల్సిన నిధులను కేంద్ర మంత్రుల వద్ద ప్రస్తావించామని చెప్తూ ఉంటారు. కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రులు వెళ్ళినా లేకపోతే ఇతర పార్టీల ముఖ్యమంత్రులు వెళ్ళినా భారతీయ జనతా పార్టీకి చెందిన ముఖ్యమంత్రులు వెళ్ళినా ఇదే జరుగుతుంది. తెలంగాణ సీఎం కేసీఆర్ అయితే వెళ్లే ముందు ఒక మీడియా సమావేశం, వెళ్లి వచ్చిన తర్వాత ఒక మీడియా సమావేశం ఏర్పాటు చేసి తాను ఫలానా డిమాండ్ చేశా అని చెప్తూ ఉంటారు. కేంద్రం నుంచి ఆయన అడిగింది వచ్చినా రాకపోయినా సరే ఆయన మాత్రం మీడియా సమావేశాలు ఖచ్చితంగా ఏర్పాటు చేస్తారు. కానీ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ ఢిల్లీ పర్యటనకు ఆరేడు సార్లు వెళ్ళినా సరే ఇప్పటి వరకు ఒక్కసారంటే ఒక్కసారి కూడా మీడియా సమావేశం ఏర్పాటు చేయలేదు. విపక్ష నేతగా ఉన్న సమయంలో తెలుగుదేశం పార్టీ మీద ఆరోపణలు చేసి కులం చూసి పోలీసులకు ప్రమోషన్లు ఇచ్చారు అని ఆరోపణలు అప్పట్లో చేశారు. దీనికి సంబంధించి ఢిల్లీ వెళ్లి మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. అంతేకాకుండా పలు అంశాలకు సంబంధించి విపక్షంలో ఉన్నప్పుడు మీడియా సమావేశాలు ఏర్పాటు చేసి రాష్ట్ర ప్రభుత్వ టార్గెట్ అప్పట్లో విమర్శలు చేసేవారు. సీఎం అయిన తర్వాత దాదాపుగా డెబ్బై ఎనిమిది సార్లు జగన్ ఢిల్లీ పర్యటనకు వెళ్లారు. జగన్ ఢిల్లీ పర్యటన వెళ్లే ముందు అధికార పార్టీ మీడియాలో అలాగే వారి అనుకూల మీడియాలో వైసీపీ కార్యకర్తలు సోషల్ మీడియాలో వైసీపీ ఎంపీలు, ఎమ్మెల్యేలు, మంత్రులు అందరూ కూడా సోషల్ మీడియా వేదికగా సీఎం జగన్ ఢిల్లీ పర్యటనకు వెళ్తున్నారు, మెడలు వంచి రాష్ట్రానికి సాధించుకుని తీసుకుని వస్తారు అని ఎక్కువగా చెప్తూ ఉంటారు. ఢిల్లీ పర్యటనకు వెళ్ళిన తర్వాత కేంద్ర మంత్రిని కలిశారు, ఈ కేంద్ర మంత్రిని కలిశారు, లేకపోతే ప్రధానమంత్రిని కలిశారు, ఎంపీలతో భేటీ అయ్యారు, అధికారులతో భేటీ అయ్యారు అని మీడియాలో వార్తలు కాస్త ఎక్కువగా ఉంటాయి. ఇక సీఎం జగన్ మీద కోపం ఉన్న తెలుగుదేశం పార్టీ అనుకూల మీడియా కూడా జగన్ భేటీల గురించి వరుస కథనాలు ప్రసారం చేస్తూ ఉన్నది లేనిది కాస్త ఎక్కువగా రాస్తూ ఉంటారు. ఇదంతా ఒక ఎత్తైతే సీఎం జగన్ మాత్రం ఇప్పటి వరకు ఒక్కటంటే ఒక్కసారి కూడా మీడియా సమావేశం ఏర్పాటు చేసి నేను ఫలానా అంశం గురించి ఫలానా కేంద్ర మంత్రిని కలిసి ఆయన ఈ విధంగా స్పందించారు, ఈ రాష్ట్రానికి రావాల్సిన నిధుల గురించి ఈ విధంగా వారి నుంచి స్పందన ఉంది అని మీడియా సమావేశం ఏర్పాటు చేసి ఒక్క మాట అంటే ఒక్క మాట కూడా ఇప్పటి వరకు మాట్లాడలేదు. ఢిల్లీ పర్యటనకు వెళ్లిన సీఎం జగన్ హోంమంత్రి అమిత్ షాను కలిశారు. ఆ తర్వాత తెలుగుదేశం పార్టీ అనుకూల మీడియాలో కొన్ని కథనాలు వచ్చాయి. దానిని కూడా వైసీపీ నేతలు ఖండించే ప్రయత్నం చేయలేదు. సీఎం జగన్ ఇప్పుడు ఢిల్లీ పర్యటనకు ఎందుకు వెళ్లారు అనే దానిపై వైసీపీ ఎంపీలు, ఎమ్మెల్యేలు గాని రాష్ట్రంలో ఉన్న మంత్రులు గాని ఒక్కరు కూడా మాట్లాడే ప్రయత్నం చేయలేదు. వైసీపీకి ఢిల్లీలో ముగ్గురు నలుగురు సలహాదారులు కూడా ఉన్నారు. అదేవిధంగా లోక్సభ ఎంపీలు ఇరవై రెండు మంది, రాజ్యసభలో ఎంపీలు ఆరుగురు ఉన్నారు. దానికి తోడు ఏపీ జలవనరుల శాఖ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ కూడా ఢిల్లీ పర్యటనకు వెళ్లారు. వీరిలో ఎవరు కూడా ఫలానా కారణంతో సీఎం జగన్ వచ్చారు అని ఇప్పటి వరకు మీడియా సమావేశం ఏర్పాటు చేసి చెప్పిన పాపాన పోలేదు. మరి దీని వెనుక ఉన్న కారణం ఏంటి అనేది వైసీపీ నేతలకే తెలియాలి. ఇక సీఎంగా బాధ్యతలు చేపట్టిన తర్వాత కూడా జగన్ మీడియాతో మాట్లాడిన సందర్భాలు చాలా తక్కువ. మాట్లాడినా సరే ఆయన మాట్లాడేసి వెళ్ళిపోవడమే కానీ ప్రశ్నలకు ఎక్కడా కూడా అవకాశం ఉండదు.